హాయ్ అండి, ఇక్కడైతే మా అమ్మ అయితే పార్సల్స్ పంపించేసింది. ఇదేంది, ఏమున్నాయి, ఏం పంపించిందో ఒకసారి చూద్దాం, ఓకేనా? నేను ఇంకా ఇప్పలే, ఇప్పుడున్నా ఇప్పుడు అలసిపోయాను ఈరోజు. ఓరినైనా ఇంత పెద్ద ప్యాకింగ్. అమ్మా నాన్న ఏదైనా పంపించారంటే మనకి ఎంత చిక్కినా కానీ సిటీలల్లో అదేంటంటే వాళ్ళు పంపిస్తే అదో రకంగా ఉంటుంది అనమాట. ఆ ప్రేమ అన్నది కలిపి పంపిస్తారు, అమ్మా నాన్న ప్రేమ కలిపి పంపిస్తారనమాట. సో అదంతా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ మా తోటలో కాసినటువంటి డైరెక్ట్గా చూడండి. ఇవైతే కొని పంపించినట్టు కాదు, డైరెక్ట్గా వాళ్ళు కష్టపడి పండించి పంపించిన బనానాస్. ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇవి మా కల్లా అయితే సుగంధాలు అంటారు, ఇక్కడైతే బెంగళూరులో యాలకి అంటుపండు అయితే అంటారనమాట. ఇవైతే మా అమ్మ నా కోసం పంపించింది, పిల్లల కోసం. అంత కోసములే. ఇవి వచ్చి అటుకులు మనకి మా తమ్ముడు వాడి మా తమ్ముడు భార్య ప్రెగ్నెంట్ కాబట్టి అక్కడ వస్తాయన్నమాట ఈ అటుకుల ప్యాకెట్. ఇంకేంటంటే వాళ్ళు తినరు, అందుకోసం నాకు ఒక ప్యాకెట్ పంపించింది స్నాక్స్ చేసి పెట్టమని పిల్లలకి. ఇది కూడా అదేనండి, బడి పిండి, స్కూల్ పిండి, పిల్లలు తినడానికి బాగుంటుంది స్కూల్ పిండి అనేసి పంపించింది. అమ్మో ఇవంతా ఎప్పుడు తింటారో నాకు కూడా తెలీదు. ధనియాల పొడి పాపం ఏదో ఆమె పంపించింది ప్రేమతో, ఎంతో కొంత ఎక్కువ. ఇది చూడండి, బెల్లం వేసింది, మొత్తం చీమలు పట్టేసినాయి. ఇంతున్నా కూడా దాన్ని కూడా ఒక మూట కట్టి పంపిస్తుంది పాపం. చిల్లీ పౌడర్ ఒక అక్కడ కవర్లు మన విలేజ్లో దొరకవు కాబట్టి పాపము ఆ కవర్ని చింపి 2 పార్సల్ కింద కట్టినారనమాట. ఎంతున్నా ఇంతలో అంతా అనమాట. అండ్ తర్వాత ఇది వచ్చి పల్లీల పౌడర్ అండి, పల్లీల పౌడర్, శనగ్గింజల పొడి. ఇదైతే మనకు ఏంటంటే రోట్లో దంచుకుంటే, అయ్యా రాసుకుంటా, రోట్లో దంచుకున్నట్లయితే ఈ విధంగా తెల్లగడ్డలేసి ముద్ద ముద్దగా ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది టేస్ట్. ఇది వచ్చి పచ్చింతకాయల దగ్గర పచ్చింతకాయలు దంచి మంచిగా ఆయిల్లో వేయించి పంపించింది, నాకు ఇష్టము. అబ్బాయి పల్లీల పొడి ఎంత బాగుంది చూడు. ఇదేంటంటే మనం రైస్లో తింటే భలే ఉంటుంది టేస్ట్. ఏంటంటే పాపం ఏదైనా పనికి వెళ్తూ ఉంటుంది కదా, పచ్చనికాయలు ఉడకబెట్టుకుంటానంటే అమ్మ పంపించింది కొన్ని మాత్రం. ఇన్ని కాయలకి ఒక 500 రూపాయలు ఖచ్చితంగా అవుతాయి, కానీ మా అమ్మ పంపించింది. ఉడకబెట్టుకుంటాం, బాగా హ్యాపీగా తింటాం. పప్పాయి తోటలో కాసింటుంది ఇది కూడా.
జామకాయలు చూసారా? ఈ జామకాయలు మా తోటలో మా అమ్మ మా నాన్న నాటిన మొక్కల్లో కాసిన కాయలు అనమాట. చూసారా ఎంత పెద్ద పెద్ద సైజు ఉన్నాయో. సో ఈ జామకాయలు నేను ఎందుకు పంపించమని చెప్పానంటే బయటికి హెల్పింగ్ వీడియోస్ చేయడానికి పోతూ ఉంటాను కదా, సో మేము కూడా తింటాము, పిల్లలు తింటారు, అండ్ తర్వాత అలా వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా తింటారు కదా అనేసి హెల్పింగ్ వీడియోస్ చేసేకపోయినప్పుడు సో అలాంటి వారికి కూడా పంచుదామనేసి ఇన్ని ఎక్కువ పంపిమని చెప్పినాను. అందుకోసం అమ్మ నాన్న ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు ఎన్ని తింటారు చెప్పండి, అందుకోసం ఇవన్నీ పంపించారు. ఒక 5 కేజీల దాకా ఉంటాయి మ్యాక్సిమం, 5 కేజీల పైన ఉంటాయేమో. ఇదనమాట మన తోటలో పండిండేటివి మనం డైరెక్ట్గా వాళ్ళకి పంచితే ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది. అందుకోసం మా నాన్నకి చెప్తే మా నాన్న మళ్ళీ తోట దగ్గరికి పోయి ఇంకా రెండోసారి కూడా పోయి తీసుకొచ్చాడు అనమాట, కోసుకొచ్చాడు. తీసుకెళ్ళి నీకు ఎవరికైనా పంచమ్మా పర్వాలేదు మంచిదే అనేసి తీసుకొచ్చి మా నాన్న కోసుకొచ్చి పంపించారు ప్యాక్ చేసి. ఇంకొచ్చేసి అమ్మ ఇవి మాగాలంటే ఒక 2 days 3 days పడుతుంది, కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఫోటో తింటున్న జామకాయలు బాగున్నాయి. ఇవన్నీ సగం మాకి, సగం బయట రోడ్డు మీద పంచడానికి అనమాట. అండ్ ఈ శనక్కాయలు అయితే మాకేనండి, ఉడకబెట్టుకొని తింటాము. పల్లీల పౌడర్ చూసారు కదా, చాలామంది మీలో ఎంతమందికి ఇష్టమో, ఎంతమందికి తెలుసు ఈ పల్లీల పౌడరు కమెంట్ చేయండి. ఇది రోట్లో మా నాన్న దంచిండేది. జామకాయ ఇక్కడ షేపేకాయ అంటారు, తింటున్నాను నేనైతే.